ఇదే కదా మీరు చెప్పేది.
పెట్టుకోవచ్చు.
ఇక్కడ పార్కింగ్ పెట్టచ్చుగా,
బెటర్ ఇంటర్నల్లీ మీరు మాస్టర్ ప్లాన్ చేసుకోవచ్చు కంప్లీట్.
ఇంటర్నల్గా మేము చేసుకోవచ్చు.
Just will have some zonal regulations ఉన్నాయి, చాలా ఎక్కువ పోతుంది, అది చూసుకోవాలి.
ఇది పెట్టుకోవచ్చు అలా.
మీకు పార్కింగ్ బఫర్ అవన్నీ కలిపి.
బ్రాండు బసవతారకం ఉన్నది.
క్యాంప్ కూడా పెట్టారు ఇక్కడ యాక్చువల్లీ, క్యాన్సర్ క్యాంప్ కూడా పెట్టారు మొన్న మాకు తుళ్ళూరులో. Thank you so much.
దానికి ఓకే చేద్దామండి. వీళ్ళు ఈ బిల్డింగ్కి పొడవు ఏంటో వెడల్పు నాకు పంపిస్తా అన్నారు. నేను ఆయన కట్టిస్తానండి, మీకు పంపించమన్నానండి.
ఇప్పుడు ఆయన అడగండి,
తుళ్ళూరు ల్యాండ్లో
దానికి తేడా ఏముంటుంది? ఇప్పుడు ఇది అడగండి, కాలం ఇప్పుడు పూజ చేస్తే ఎంత లోపలికి వెళ్ళాలి? అకౌంట్ స్ట్రక్చర్ డిజైనర్స్ ఆ బెంగళూరులో ఉన్నారు కదా.
లోపలికి డెప్త్ లోపలికి.
ప్రవీణ్ గారు నమస్కారం.
Congratulations, morning you got national award.
Thank you, thank you very much, thank you.
Thank you, congratulations.
సినిమాకి వచ్చి
Yeah
first regional Telugu. నమస్కారం.
sir, already నిన్న కంప్లీట్ చేశారు ఈ రోడ్.
శ్రీనివాస్ గారు మీ గురించి మా హరికృష్ణ గారు చెప్తుంటారు వచ్చినప్పుడల్లా మీరు మీ టీం అంతా.
She is my D D నుంచి అంజనా.
ఎవరమ్మా మీది?
కేరళ సార్, కేరళ సార్.
అప్పుడు
వదిలేదు sir.
Is our heavy survey.
Three months you have to start the work అన్నారు
Bharat గారు వచ్చారు యాక్చువల్ ఆ రోజు మీటింగ్ కూడా.
శ్రీభరత్ గారు. ఆయన జేఎస్ఆర్ జేఎస్ఆర్ ప్రసాద్ గారు ఇచ్చారు కదా, మా బోర్డు మెంబర్.
అవును, ఎడిషనల్ ల్యాండ్ కూడా ఆల్రెడీ మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ పక్కన ఎడిషనల్ ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మొత్తం ఇరవై ట్వంటీ వన్ ఎకర్స్ ఊరు ఉంటే డెవలప్మెంట్ ఫైల్స్ అన్ని ఇచ్చి, ఎందుకంటే మేము ఇంకా ఇండస్ట్రియల్గా బాగా డెవలప్ చేసేస్తున్నాం హిందూపూర్.
అవును, నిన్న అనంతపురం ట్రైనింగ్ యాక్చువల్లీ. అవును, లాస్ట్ టైం గొల్లపల్లి వాటర్ సప్లై తీసుకొచ్చారు కదా
చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు సీఎం గారు. ఈ ఆయన స్పీడ్కి మనం అందుకోవాలి, సీఎం గారి స్పీడ్కి మనం అందుకోవాలన్నమాట. ఇప్పుడు
మాకు.
అంటే మొత్తం చేస్తున్నాం, ఊరికే భూమి పూజ చేసి మొదలు పెట్టాడు.
అవును, మామూలుగా పట్టి బ్యాంక్ చేస్తే మనం లాస్ట్ టైం రిక్వెస్ట్ ఇస్తే మనం కూడా బుక్ చేస్తామండి లైన్స్ కూడా.
ఇదివరకు చేసిందే మనం. అవునండి.
నార్త్ ఈ పక్కనంతా నార్త్ మాట ఇది.
ఈ ఫ్రంట్ ఇది ఇది మీకు సర్వీస్ రోడ్డు.
లేదు, ఇది మెయిన్ రోడ్ Complete.
Main road.
అదే అదే మా గేట్లు పెట్టడం ఉన్నప్పుడు అది సర్వీస్ రోడ్లే కాదండి.
డైరెక్ట్ ఇది ఈ రోడ్డు అండి.
ఏం చేశారంటే ఇక్కడ ఒక రోడ్డు ఉందండి, కాకపోతే ఏంటంటే ఇది ఒరిజినల్ ఒరిజినల్గా ఇది, అందుకే ఇక్కడ రోడ్డు వాడట్లా, క్లోజ్ చేశారు.
క్లోజ్ చేశారు. ఇది సార్ మనకి ఈస్ట్ పెంచుకున్నాం, ఇప్పుడు
అవును అవును,
ఈ ఈస్ట్ పెంచాం, ఇది ఇది ఇది
పెంచాం.
ఇది ఇదంతా ఈస్ట్.
ఇది
ఇది
ఇప్పుడు మొన్న మనం అనుకున్నట్టు ఈ రోడ్డు ఇక్కడ కట్ అయింది.
ఇదంతా పెంచాం. ఇటు ఇటు ఆగండి, ఎటువైపు నుంచి ఎటు పెంచినారు?
ఇది రోడ్డు ఉంది సార్ మనకి.
ఇది ఇక్కడ రోడ్, ఇది సెవెంటీన్ మీటర్స్ రోడ్ ఉందండి ఇక్కడ.
సౌత్ ఈశాన్యం ఇదండి,
ఇది ఇక్కడ వన్
ఇది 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 సారీ,
వే ఇక్కడ ఉండాలండి.
ఎయిటీ
Fifty meter
entrance ఇక్కడ ఉండాలి, పది సెకండ్
వన్ ఒకటి ఎంట్రన్స్ సౌత్ ఈస్ట్
ఇక్కడ కుదరదండి.
ఏదండి ఇది ఇక్కడేగా, సారీ ఇక్కడ ఇక్కడ తీసుకుని ఇక్కడ ఒకటి తీసుకుంటాం.
ఈ ఎంట్రన్స్ ఇక్కడ కుదరదు. ఇది ఈ రెండు కూడా నెంబర్ వన్ ప్లేస్.
ఇరవై తొమ్మిది పాయింట్ ఎంతో తీసుకున్నారు, ఇటు యాభై వస్తా ఉన్నారు, ఇటు యాభై ఎందుకని నేను క్వశ్చన్ చేస్తున్నాను. వాళ్ళు ఏమంటారంటే ఇది ఫ్రీ టర్న్ కదా, అది వాళ్ళు చెప్పేది. ఫ్రీ టర్న్ అప్పుడు మనం ఎక్కువ యాక్సెస్ ఇవ్వాలి. నేనన్నాను ఇక్కడ చెక్ పోస్ట్ వచ్చి ఇక్కడ మీకు జామ్ అవుతుంది కదా, దీని పరిష్కారం తేల్చండి ముందంట.
సుమారుగా ఇది ఎన్ని ఫీట్లు?
ఇప్పుడు ఎంత చేసినా, నేను విజయవాడ నేను హైదరాబాద్ విషయం మాట్లాడుతున్నాను, ఎంత ఇది మీరు వైట్ చేసినా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవును.
ఇక్కడ మీరు ముందు ఒక ఫ్లైఓవర్ ఏదో కట్టి దాని తర్వాత దీని గురించి ఆలోచించండి అంట. ప్రవీణ్ గారు నమస్కారం.
Congratulations morning you got national award.
Thank you thank you very much, thank you.
Thank you.
సినిమాకి వచ్చి
Yeah
first regional Telugu నమస్కారం.
already నిన్న కంప్లీట్ చేశారు
శ్రీనివాస్ గారు మీ గురించి మా హరికృష్ణ గారు చెప్తుంటారు వచ్చినప్పుడల్లా మీరు మీ టీం అంతా.
She is my E D నుంచి అంజనా.
ఎవరమ్మా మీది?
Kerala sir. Kerala sir.
అప్పుడు
Telugu వదిలేదు sir.
Is our heavy survey.
three months you have to start the work అన్నారు
Bharat గారు వచ్చారు యాక్చువల్ ఆ రోజు మీటింగ్ కూడా.
శ్రీభరత్ గారు. ఆయన జేఎస్ఆర్ జేఎస్ఆర్ ప్రసాద్ గారు ఇచ్చారు కదా, మా బోర్డు మెంబర్.
అవును, ఎడిషనల్ ల్యాండ్ కూడా ఆల్రెడీ మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ పక్కన.
ఎడిషనల్ ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మొత్తం ఇరవై ట్వంటీ వన్ ఎకర్స్ ఊరు ఉంటే డెవలప్మెంట్ ఫైల్స్ అన్ని ఇచ్చి, ఎందుకంటే మేము ఇండస్ట్రియల్గా బాగా డెవలప్ చేసేస్తున్నాం.
అవును, నిన్న అనంతపురం యాక్చువల్లీ.
హిందూపూర్ చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు సీఎం గారు.
అవును, లాస్ట్ టైం గొల్లపల్లి వాటర్ సప్లై నుంచి వచ్చారు కదా.
ఈ ఆయన స్పీడ్కి మనం అందుకోవాలి, సీఎం గారి స్పీడ్కి మనం అందుకోవాలన్నమాట. ఇప్పుడు
మాకు
అంటే మొత్తం చేస్తున్నాం, ఊరికే భూమి పూజ చేసి మొదలు పెట్టాడు.
అవును, మామూలుగా మట్టి బ్యాంక్ చేస్తే మనం అంతే.
ఇదివరకు చేసిందే మనం.
లాస్ట్ టైం రిక్వెస్ట్ ఇస్తే మనం కూడా బుక్ చేస్తాం లైన్స్ కూడా.
అవునండి.
కంప్లీట్గా. నార్త్, ఈ పక్కనంతా నార్త్ మాట ఇది.
ఈ ఫ్రంట్ ఇది ఇది మీకు సర్వీస్ రోడ్డు.
లేదు, ఇది మెయిన్ రోడ్ కంప్లీట్.
మెయిన్ రోడ్
అదే అదే మా గేట్లు పెట్టడం ఉన్నప్పుడు అది సర్వీస్ రోడ్డే కాదండి.
డైరెక్ట్ ఇది ఈ రోడ్డు అండి ఇది.
ఏం చేశారంటే ఇక్కడ ఒక రోడ్డు ఉందండి, కాకపోతే ఏంటంటే ఇది ఒరిజినల్ ఒరిజినల్గా ఇది, అందుకే ఇక్కడ రోడ్డు వాడట్లా, క్లోజ్ చేశారు.
క్లోజ్ చేశారు. ఇది సార్ మనకి ఈస్ట్ పెంచుకున్నాం, ఇప్పుడు
అవును అవును,
ఈ ఈస్ట్ పెంచాం, ఇది ఇది ఇది
పెంచాం.
ఇది ఇదంతా ఈస్ట్.
ఇది
ఇది
ఇప్పుడు మొన్న మనం అనుకున్నట్టు ఈ రోడ్డు ఇక్కడ కట్ అయిందండి.
ఇదంతా పెంచాం. ఇటు ఇటు ఆగండి, ఎటువైపు నుంచి ఎటు పెంచినారు?
ఇది రోడ్డు ఉంది సార్ మనకి.
ఇక్కడ రోడ్, ఇది సెవెంటీన్ మీటర్స్ రోడ్ ఉందండి ఇక్కడ.
సౌత్ ఈశాన్యం ఇదండి.
ఇది ఇక్కడ one
ఇది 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 సారీ
వే ఇక్కడ ఉండాలండి,
eighty fifty metres one eighty feet.
Entrance ఇక్కడ ఉండాలి.
టూ హండ్రెడ్ వన్ ఎయిటీ ఒకటి ఎంట్రన్స్ సౌత్ ఈస్ట్
పది సెకండ్ ఇక్కడ కుదరదండి, ఈ ఎంట్రన్స్ ఇక్కడ కుదరదు.
ఏదండి ఇది ఇక్కడే, సారీ ఇక్కడ ఇక్కడ తీసుకుని ఇక్కడ ఒకటి తీసుకుంటాం.
ఇది ఈ రెండు కూడా నెంబర్ వన్ ప్లేస్.
ఇరవై తొమ్మిది పాయింట్ ఎంతో తీసుకున్నారు, ఇటు యాభై వస్తా ఉన్నారు, ఇటు యాభై ఎందుకని నేను క్వశ్చన్ చేస్తున్నాను. వాళ్ళు ఏమంటారంటే ఇది ఫ్రీ టర్న్ కదా అది వాళ్ళు చెప్పేది. ఫ్రీ టర్న్ అప్పుడు మనం ఎక్కువ యాక్సెస్ ఇవ్వాలి. నేనన్నాను ఇక్కడ చెక్ పోస్ట్ వచ్చి ఇక్కడ మీకు జామ్ అవుతుంది కదా, దీని పరిష్కారం తేల్చండి ముందంట.
సుమారుగా ఇది ఎన్ని ఫీట్లు?
ఇప్పుడు ఎంత చేసినా నేను విజయవాడ నేను హైదరాబాద్ విషయం మాట్లాడుతున్నాను, ఎంత ఇది మీరు వైట్ చేసినా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవును,
ఇక్కడ మీరు ముందు ఒక ఫ్లైఓవర్ ఏదో కట్టి దాని తర్వాత దీని గురించి ఆలోచించండి అంట.
ఓకే. దాంట్లో పేర్లు పెట్టమన్నారు. ఏ గాంధీ గారు, ఇది బొర్ర గాంధీ గారు. వాయిస్ పెట్టు, వాయిస్.
అదే అదే ప్రవీణ్ గారు నమస్కారం.
congratulations
Thank you thank you very much, thank you.
you got national award. Thank you.
సినిమాకి వచ్చి
Yeah
regional Telugu నమస్కారం.
already నిన్న కంప్లీట్ చేస్తారు ఈ రోడ్.
శ్రీనివాస్ గారు మీ గురించి మా హరికృష్ణ గారు చెప్తుంటారు వచ్చినప్పుడల్లా మీరు మీ టీం అంతా.
She my E D నుంచి అంజనా.
ఎవరమ్మా మీది?
Kerala sir. Kerala sir.
అప్పుడు
Telugu రావట్లేదు sir.
Is our E D survey.
Three months you to start the work అన్నారు
Bharat గారు వచ్చారు ఆ రోజు మీటింగ్ కూడా.
శ్రీభరత్ గారు. ఆయన జేఎస్ఆర్ జేఎస్ఆర్ ప్రసాద్ గారు ఇచ్చారు కదా బోర్డు మెంబర్.
అవును, ఎడిషనల్ ల్యాండ్ కూడా ఆల్రెడీ మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఆ పక్కన ఒరిస్సా ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మొత్తం ఇరవై ట్వంటీ వన్ ఎకర్స్ ఊరు ఉంటే ఎకర్స్ డెవలప్మెంట్ ఫైల్స్ అన్ని ఇచ్చి, ఎందుకంటే మేము ఇంకా ఇండస్ట్రియల్గా బాగా డెవలప్ చేసేస్తున్నాం.
అవునండి, నిన్న అనంతపురం ట్రైనింగ్ యాక్చువల్లీ.
హిందూపూర్ చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు సీఎం గారు.
అవును, లాస్ట్ టైం గొల్లపల్లి వాటర్ సప్లై తీసుకొచ్చారు కదా
ఈ ఆయన స్పీడ్కి మనం అందుకోవాలి, సీఎం గారి స్పీడ్కి మనం అందుకోవాలన్నమాట. ఇప్పుడు
మాకు.
అంటే మొత్తం చేస్తున్నాం, ఊరికే భూమి పూజ చేసి మొదలు పెట్టాడు, ఇదివరకు చేసిందే మనం.
అవును, మామూలుగా మట్టి బ్యాంక్
అంతే.
లాస్ట్ టైం రిక్వెస్ట్ చేస్తే మనం కూడా బుక్ చేస్తామండి లైన్స్ కూడా.
అవునండి.
నార్త్ ఈ పక్కనంతా నార్త్ మాట ఇది.
ఈ ఫ్రంట్ ఇది ఇది మీకు సర్వీస్ రోడ్డు.
లేదు, ఇది మెయిన్ రోడ్ కంప్లీట్.
మెయిన్ రోడ్
అదే అదే మా గేట్లు పెట్టడం ఉన్నప్పుడు అది సర్వీస్ రోడ్లే కాదండి.
డైరెక్ట్ ఇది ఈ రోడ్ అండి ఇది.
ఏం చేశారంటే ఇక్కడ ఒక రోడ్డు ఉందండి, కాకపోతే ఏంటంటే ఇది ఒరిజినల్ ఒరిజినల్గా ఇది, అందుకే ఇక్కడ రోడ్డు వాడట్లా, క్లోజ్ చేశారు.
క్లోజ్ చేశారు. ఇది సార్ మనకి ఈస్ట్ పెంచుకున్నాం, ఇప్పుడు
అవును అవును,
ఈ ఈస్ట్ పెంచాం, ఇది ఇది ఇది
పెంచాం.
ఇది ఇదంతా ఈస్ట్.
ఇది
ఇది
ఇప్పుడు మొన్న మనం అనుకున్నట్టు ఈ రోడ్డు ఇక్కడ కట్ అయిందండి.
ఇదంతా పెంచాం. ఇటు ఇటు ఆగండి, ఎటువైపు నుంచి ఎటు పెంచినారు?
ఇది రోడ్డు ఉంది సార్ మనకి సౌత్.
ఇది ఇక్కడ రోడ్, ఇది సెవెంటీన్ మీటర్స్ రోడ్ ఉందండి ఇక్కడ.
ఈశాన్యం ఇదండి,
ఇది ఇది ఇక్కడ
ఇది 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 సారీ
వే ఇక్కడ ఉండాలండి,
one eighty fifty metres, one eighty feet.
Entrance ఇక్కడ ఉండాలి.
వన్ నైన్ ఒకటి ఎంట్రన్స్ సౌత్ ఈస్ట్
ఫైవ్ సెకండ్ ఇక్కడ కుదరదండి, ఈ ఎంట్రన్స్ ఇక్కడ కుదరదు.
ఏదండి ఇది ఇక్కడే, సారీ ఇక్కడ ఇక్కడ తీసుకుని ఇక్కడ ఒకటి తీసుకుంటాం.
ఇది ఈ రెండు కూడా నెంబర్ వన్ ప్లేస్.
ఇరవై తొమ్మిది పాయింట్ ఎంతో తీసుకున్నారు, ఇటు యాభై వస్తా ఉన్నారు, ఇటు యాభై ఎందుకని నేను క్వశ్చన్ చేస్తున్నాను. వాళ్ళు ఏమంటారంటే ఇది ఫ్రీ టర్న్ కదా, అది వాళ్ళు చెప్పేది. ఫ్రీ టర్న్ అప్పుడు మనం ఎక్కువ యాక్సెస్ ఇవ్వాలి. నేనన్నాను ఇక్కడ చెక్ పోస్ట్ వచ్చి ఇక్కడ మీకు జామ్ అవుతుంది కదా, దీని పరిష్కారం తేల్చండి ముందంట.
సుమారుగా ఇది ఎన్ని ఫీట్లు?
ఇప్పుడు ఎంత చేసినా, నేను విజయవాడ నేను హైదరాబాద్ విషయం మాట్లాడుతున్నాను, ఎంత ఇది మీరు వైట్ చేసినా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవును.
ఇక్కడ మీరు ముందు ఒక ఫ్లైఓవర్ ఏదో కట్టి దాని తర్వాత దీని గురించి ఆలోచించండి అంట. మంచి సినిమాల్ని వాళ్ళు గుర్తిస్తారని మంచి సినిమా అప్పుడే ఒక ఛాలెంజ్ మాకు. ఇటువంటి సినిమా ఏ హీరో కూడా అటు ఇటువంటి అంటే చాలా మంది ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ శాతకర్ణి ఉంది, లేకపోతే ఇప్పుడు నేను చేసి అన్ని వరుసగా నాలుగు సినిమాలు మన అఖండ కానివ్వండి, తర్వాత వీరసింహారెడ్డి కానివ్వండి, తర్వాత నేలకొండ భగవంత్ కేసరి, మొన్న డాకు మహారాజ్ కానీ, ఏదైనా ఒక మెసేజ్ ఉంటుంది నా సినిమాల్లో ఉంటుంది. కాబట్టి ఇది డెఫినెట్గా ఒక మంచి ఉమెన్ ఎంపవర్నెస్ ఎంపవర్మెంట్ సో మంచి సందేశం. ఏదైతే తల్లిదండ్రులు కూడా బిడ్డలకు చెప్పడానికి కొన్ని అడ్డంకులు, లేకపోతే పిల్లలే తల్లిదండ్రులు చెప్పడానికి ఒక భయం, అటువంటి తరుణంలో సినిమా రావడం ఒక మంచి కనువిప్పు కలిగించింది అందరికీ, అటు పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ. వాళ్ళ బాధ్యత వాళ్ళు వాళ్ళే తీసుకెళ్ళి సినిమా పిల్లలు చూపించి ఎంతో వాళ్ళలో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది. చూస్తున్నాం మన సమాజంలో ఎన్నో జరుగుతున్నాయి. ఎంతోమంది ఇప్పుడు క్యాన్సర్ ఉంది, మా మా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, చాలా మంది కూడా ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఖర్చుతో, అలాగే సిగ్గుతో, వీటన్నిటితో కూడుకున్నాం. ఎందుకంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఇవన్నీ మేము క్యాంప్స్ నిర్వహిస్తుంటాం, సిఎంఈ క్యాంప్స్ పెడుతుంటాం. సో రెండు మొబైల్ క్లినిక్స్ ఉన్నాయి మాకు. దాంట్లో దేశంలోనే ఒకే ఒక్క క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే మొబైల్ క్లినిక్లో మనకి మ్యామోగ్రఫీ ఉంది, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే ఎక్స్రే ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది. ఇప్పుడు రెండు మూడోది కూడా ఇప్పుడు స్టార్ట్ చేయబోతుంది, మూడో మొబైల్ క్యాంప్ కూడా. అంటే జనంలో బాగా ఒక అవగాహన తీసుకురావడం కోసం, వాళ్ళ అవగాహనతో పాటు వాళ్ళ ఒక ధైర్యం ఉంది. మాకు ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, ఇప్పటికే మంచి బ్రాండ్. మనం ఇవాళ దేశంలోనే ఎన్నో అవార్డులు పొందాం మనం జాతీయ స్థాయిలో. కొన్ని కొన్ని విషయాల్లో మన మేము పాటిస్తున్న ఈ రూల్స్ని వాటిని పరిగణనలోకి తీసుకోమని కేంద్ర ప్రభుత్వం సూచించడం కూడా జరిగింది. బసవతారకం హాస్పిటల్ వాళ్ళు ఏ పద్ధతులు వెళ్తున్నారు ఏంటి వాటి మీద స్టడీ చేయమని చెప్పడం జరిగింది. అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఉన్న మన దేశంలో మూడు నాలుగు స్థానంలో ఉన్నాం మనం ఇవాళ బసవతారకం. సరే, అలా అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరూ సినిమాలు మేము చేసే ఏదైనా అంతే, అటు సినిమాలైనా ఇటు సామాజిక సేవ అయినా ఏదన్నా ఒక మంచి ఒక ప్రజల్లో చైతన్యం, ప్రజల్లో ఒక అవగాహన, ప్రజల్లో ఒక కనువిప్పు కలిగించేవి. సో ఇవాళ మళ్ళీ ఇక్కడ అక్కడ కూడా బాగా ఇన్సిడెంట్స్ పెరిగిపోయి ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది. అక్కడ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం హైదరాబాద్లో. మరి ఇప్పుడు ఇక్కడ తుళ్ళూరులో కూడా ఇక్కడ ఇరవై ఒకటి ఎకరాలు మాకు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఇవాళ ఈ పదమూడున ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుని ఈ అతి త్వరలో సీఎం గారి ఆలోచన కూడా అదే, ఇక్కడ నుంచి ఏది అంత త్వరితగతిన అన్ని పూర్తి కావాలి, శరవేగంగా పనులన్నీ పూర్తి కావాలని ఆయన స్పీడు ఆయన స్పీడ్కి మేము అందుకుంటూ ఇప్పుడు ఇవాళ పదమూడు మొదలుపెట్టి మాది నాలుగు మూడు ఫేజుల కింద ఈ దీన్ని డెవలప్ చేస్తాం. ఎందుకంటే మాది నో ప్రాఫిట్ నో లాస్, మాది ట్రస్ట్. ట్రస్ట్ అంటే ఎక్కువ దాతల మీద వాళ్ళ మీద ఆధారపడటం, ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఇక్కడ తెలంగాణ కానీ ఇక్కడ ఆంధ్ర కానివ్వండి, మా బ్యాంకర్స్ అయితేనేమి, లేకపోతే ప్రైవేట్ అండ్ వీళ్ళు సెక్టర్స్ పబ్లిక్ పారిశ్రామికవేత్తలు కానివ్వండి, వీళ్ళందరి సహాయ సహకారాలతో నేను ఇంతవరకు ఆసుపత్రి హైదరాబాద్లో ఈ స్థాయికి చేరగలిగాం. భారతదేశంలోనే ఒక one of the top cancer hospitals ఈ స్థాయికి. అలాగే సినిమాలు కూడా ఏదన్నా ఎప్పుడు మనం జనంతో టచ్లో ఉంటానే ఉంటాం. <laughs> సేవా కార్యక్రమాలు కానివ్వండి, వినోదంలో అలా సందేశం అన్ని అన్ని కలగలుపు ఈ మొత్తం సినిమాని గుర్తించినందుకు తెలుగు మన రీజనల్ లాంగ్వేజ్ నుంచి సినిమాని ఒక అత్యుత్తమ చిత్రంగా దీన్ని ఎన్నుకున్నందుకు జ్యూరీ మెంబర్స్కి అందరు కూడా నా కృతజ్ఞత చెప్పారు. చూడండి ఆ సినిమా చూడండి, తెలుస్తుంది మీకు.